హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. Bhimavaram సంక్రాంతిని మనకి రుచి చూపించడానికి వెంపరాజు గారు ఆతిథ్యానికి అయితే మనల్ని ఆహ్వానించారు. సో ఆ ఆతిథ్యాన్ని రుచి చూసే ముందు అసలు భీమవరం సంక్రాంతి కోడిపుంజుల కథతో పాటు ఆ పందాలు ఎక్కడెక్కడ ఎలా జరుగుతాయో తెలుసుకుని వెంపరాజు గారి వంటింట్లో అదిరిపోయే ఆతిథ్యాన్ని స్వీకరించొద్దాం రండి. సంక్రాంతి పండక్కి భీమవరంలో జరిగే కోడి పందాలు మాత్రం ఓ రేంజ్లో జరుగుతాయన్నమాట. మనతో పాటు వెంపరాజు గారు ఇక్కడ రెడీగా ఉన్నారు. రాజుగారు నమస్కారం.
నమస్తే అండి. నమస్తే సార్.
రాజుగారు అయితే మనకి ఈ సంక్రాంతి విందు భోజనాన్ని రుచి చూపిస్తామని చెప్పి ఆతిథ్యానికి అయితే పిలిచారు. ఆ చేతిలో కోడి పుంజులు పట్టుకుని రెడీగా ఉన్నారు. అసలు భీమవరంలో ఏంటండి కోళ్ళ పందాలంటే అంత క్రేజ్ ఎందుకు వచ్చింది? అంటే చాలా చోట్ల జరుగుతాయి, బట్ భీమవరానికి అంత క్రేజ్ ఎందుకు వచ్చింది?
అవునండి,
ఈ కోడి పుంజులు పెంపకం కానీ లేకపోతే ఈ పందాలు కానీ ఏంటి కదా?
పూర్వం నుంచి కూడా బాగా ప్రసిద్ధి అండి Bhimavaram. కోడి పందాలకి, పేకాట్లకి, ఈ చెరువులకి ఇంకా అలా పూర్వం నుంచి మేము చూస్తూ పెరిగాం.
ఓకే.
అప్పటి నుంచి ఇంకా అదొక అలవాటు. ఈ సంక్రాంతి వచ్చే టైంకి అలవాటు అండి. ముందుగా లేకపోయినా ఈ పండగ టైం అంటే ఖచ్చితంగా ఎక్కడున్నా ఎక్కడున్నా వస్తారండి, వస్తారు కంపల్ కంపల్సరీ వస్తారండి.
ఎక్కడున్నా సరే ప్రపంచంలో ఎక్కడున్నా ఇక్కడికి వాలిపోవాల్సిందే Bhimavaram. అంటే మీ భీమవరంలో కాదు, బయట నుంచి చాలామంది వస్తారు.
బయట చాలామంది వస్తారండి, బయట నుంచి కూడా చాలామంది వస్తారండి. మీలో అతిథులు ఉంటారు, చాలామంది వస్తారు.
అంతేకాదు ఏంటి కోస మాంసం కూడా చాలా స్పెషల్ అంటే సంక్రాంతికి.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈ పందెంలో ఏదైతే చనిపోతుందో దాన్ని మాంసం కింద చేసి పెడతారన్నమాట, దాన్నే కోస అంటారు.
అంటే ఏనుగు చచ్చినా బతికినా పదివేలు అన్నట్టు ఈ పందెం కోళ్ళు చచ్చినా బతికినా కూడా దీన్ని క్రేజ్ దీనిదే.
అవునండి, అవునండి, అవునండి. మామూలుగా మీకు పందాల టైంలో అయితే మీకు కోసాలు దొరకవండి, దానికి బాగా డిమాండ్ ఎక్కువ, చాలామంది దాని గురించే చూస్తారు.
ఓకే. ఒక్కో పుంజు ఒక్కొక్కో అని అరుస్తూనే ఉంటుంది.
మొత్తం అందరూ వచ్చిన విఐపీస్ అందరూ కూడా కంపల్సరీ ఈ మాంసం టేస్ట్ చూద్దానే చూస్తారండి, కంపల్సరీ
కోసమాసంకే అంటే పందాలు చూడడానికి వచ్చేవాళ్ళు ఓ ఎత్తు అయితే దీన్ని తినడం కోసం కూడా
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇది మామూలుగా ఉట్టేప్పుడు ఇది రెండు మూడు వేలు ఉంటే మనకి పండగ టైంలో ఇదే మాంసం మనకి మినిమం పదివేలు ఉంటుంది.
పదివేలు దొరకదు.
పదివేలు అయినా దొరకదండి, దొరకదండి.
మనం ఆ రాజుగారు వంటింట్లో దొరుకుతుందని మరి
దాని డిమాండ్ కంపల్సరీ మేము అది పెట్టాం. ఈ పండగకి కంపల్సరీ ఖచ్చితంగా మా మెస్లో కోసా మాంసం కూడా మేము పెట్టడం జరుగుతుందండి.
రాజుగారికి అయితే ఈ కోస పుంజులు ఏం కొదవ కాదు, ఎందుకంటే ఏమంటే ఎక్కడైనా కోడి పుంజులు సరదాగా చూపించానంటే ఒక డెన్నకి తీసుకొచ్చేసారు ఆయన, రెడీగా ఉన్నాయి. ఆ కోటల్లో జరుగుతాయంటే కోటలో అమ్మ మీరెంత ఎత్తారో పందాలు?
జరుగుతుంది, కోటలో జరుగుతుంది. కోటలో బాగా చాలా బాగా జరుగుతుంది. నాకు ఇంట్రెస్ట్ లేదండి, ఊరిని మామూలుగా చూడటం.
అయ్యో బాబోయ్, భీమవరం రాజుగారికి ఇంట్రెస్ట్ లేదంటే
మేము మామూలుగా చూడటం ఊరికే, పందాలు అవి అలవాట్లేదు.
అతిథులకి ఆతిథ్యం మాత్రం భీమవరం వచ్చిన అతిథులకి ఆతిథ్యం ఇస్తారు, ఎక్కడెక్కడ జరుగుతాయండి పందాలు భీమవరంలో?
అతిథులు ఆతిథ్యం అంటే కంపల్సరీ ఇస్తాం. ఖచ్చితంగా ఇస్తాం.
భీమవరం కానీ భీమవరం చుట్టుపక్కల కానీ?
భీమవరం చుట్టుపక్కల అంటే గొలవాన్ తిప్పలు ఒకటి అనుకుంటున్నారండి, కాశీరాజుది. అలాగే మా వెంపంకోలో ఆల్దేమో ఇక్కడ మనం ఇప్పుడు ఇప్పుడు మనం తీసుకెళ్తాను మిమ్మల్ని, ఇక్కడ దగ్గరలోనే పెద్ద బర్రెలే అండి.
అన్ని పెద్ద పెద్ద బర్రెలే,
అలా ఈస్ట్ గోదావరి నుంచి వస్తున్నారు ఒక ఆయన, ఆయన కూడా ఇక్కడ పెడుతున్నారు. అది కూడా జోలపాలెం రోడ్లో.
ఓకే.
మెయిన్ ప్రధానంగా ఈ మూడు బర్రెలు ఈ సంక్రాంతికి.
సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ మొత్తం హైదరాబాద్లో తిరిగే కార్లన్నీ మీ భీమవరంకి వచ్చి వాలిపోతాయంట.
వస్తారు, అందరూ వస్తారు, అందరూ వస్తారు, మ్యాక్సిమం అందరూ వస్తారు. ఇక్కడే ఉంటాయండి, ఇక్కడే ఉంటాయండి, ఇక్కడే ఉంటాయి. ఈ మూవీ సెలబ్రిటీస్ కానివ్వండి, రాజకీయ నాయకులు అందరూ వస్తారు.
రాజుగారు ఏంటి స్పెషల్? ఏంటండి ఇది?
చాకురొయ్య పలావ్ అండి.
చాకరయ్య పలావ్.
పలావ్, నాటుకోడి పలావ్, పలావ్,
వావ్. నాటుకోడి. ఈ నాటుకోడి మాత్రం మీ దగ్గర కన్ఫామ్. ఓకే.
కౌజుపిట్ట కర్రీ,
కౌజు పిట్ట కర్రీ, బాబా
పీతల ఇగురు, mutton curry,
mutton curry, mutton mutton నాటుకోడి కర్రీ ఆగి సరిపోదు ఇంకా.
నాటుకోడి కర్రీ, రొయ్యలు ఇగురు, పండుగప్ప ఇగురు,
రొయ్యలు ఇగురు, పండుగప్ప ఇగురు. ఓకే.
శీలావతి పులుసు, బెండకాయ బెండకాయ చేప పులుసు అండి, roast egg curry,
శీలావతి చేపల పులుసు, బెండకాయ వేసి, egg roast,
curry liver fry అండి,
liver fry,
chicken curry.
Regular మన చికెన్ కర్రీ.
ఏవి వదలకూడదు శ్రీకాంత్ గారు మీరు.
అబ్బా ఏ వదలకూడదంటే చాలా పెద్ద సబ్జెక్టే.
రొయ్యలు ఫ్రై,
రొయ్యల ఫ్రై ఏంటి వస్తానే ఉన్నాయి ఇంకా, అలా ఎక్కడ ఆగట్లేదు మీరు.
చికెన్ ఫ్రై,
చికెన్ ఫ్రై, అయ్య బాబు ఇవన్నీ ఎక్కడ పెట్టాలి?
ఈ వైట్ రైస్తో విందు ఆరగించండి శ్రీకాంత్ గారు.
అమ్మ అమ్మ బాబోయ్, చాలా పెద్ద సబ్జెక్ట్ పెట్టారు.
పక్కన
హైదరాబాద్ వచ్చారు, అంటే భీమవరం ఇంకెప్పుడో అడిగేసారులే అనుకోండి. హైదరాబాద్ వచ్చారు, చాలామంది విజయవాడ ఎప్పుడు వస్తారని అడుగుతున్నారు, ఏం చెప్తారు?
విజయవాడ నెక్స్ట్ ఫిబ్రవరిలో, ఖచ్చితంగా ఈ ఫిబ్రవరిలో అండి, next month next month next మంత్లో విజయవాడ వస్తున్నాం.
ఫిబ్రవరిలో, ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు next month, next month విజయవాడలో అందరూ రెడీగా ఉండండి.
సేమ్ ఇటువంటి విందే మీకు అక్కడ కూడా పెడతాం మా కస్టమర్ దేవుళ్ళు అందరికీ.
అంటే Bhimavaram Vempaaraju గారి వంటింట్లో గుమగుమలన్నీ త్వరలోనే అంటే ఫిబ్రవరిలోనే విజయవాడ అయితే రాబోతున్నాయట. అందరూ సిద్ధంగా ఉండండి. అంటే కేవలం హైదరాబాద్ వాళ్ళు భీమవరం వాళ్ళేనా, మాకు బెటరా అని విజయవాడ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కాబట్టి త్వరలోనే వెంపరాజు గారు విజయవాడలో కూడా అడుగు పెట్టబోతున్నారు. అనౌన్స్ చేస్తాను ఇంకా.
తప్పకుండా సార్.
Okay right. Bhimavaram వారి వెంపరాజు గారి sankranthi vindu bojanam అనమాట. భోజనానికి పిలిస్తే ఏదో ఒకటి రెండు ఐటెంలు పెడతారేమో అనుకున్నాను. మొత్తం జనరల్ నాకు తెలుసు వెంపరాజు గారి వంటింట్లో ఏమేమి ఉంటాయో నాకు తెలుసు. బట్ ఈరోజు ఇంకా స్పెషల్గా అంటే సంక్రాంతికి భీమవరంలో ఏం ఫేమస్ అందరికీ తెలుసు కదా, ఇందాక చూసాం కదా కోడిపుంజులు అవన్నీ. ఆ పందాలు చూడడం కోసం, ఇక్కడ జరిగే సంక్రాంతిని ఎంజాయ్ చేయడం కోసం ఎక్కడెక్కడి నుంచో బోల్డ్ ఊర్ల నుంచి ఈ భీమవరం అనే ఊరు క్యూ కట్టేస్తారనమాట. ఆ వచ్చిన వాళ్ళు అందరూ ఈ సంక్రాంతికి ఇక్కడ అంటే భీమవరంలో ఫేమస్ అయిన భోజనాలు బాగా లాగించి వెళ్తారనమాట. సో వాళ్ళందరికీ అంటే ఆ టేస్టింగ్ బడ్స్కి మంచి ఎంజాయ్ చేయించడం కోసం భీమవరంలో వెంపరాజు గారు అయితే ఇవిగో ఇన్ని రకాలు, ఇవి కాకుండా ఇంకా రకరకాల చేపల పులుసులు, వేపుళ్ళు, ఇంకా మామూలుగా కాదు అంటే సీ ఫుడ్. భీమవరానికి సీ ఫుడ్కి ఎంత ఇది ఉంటుందో అందరికీ తెలిసింది కదా, అవన్నీ ఉంటాయి. వాటితో పాటు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఈ మాంసం కూర. ఈ మాంసం కూర అని ఎందుకు దీన్ని ఇంత నొక్కి మరీ చెప్తున్నానంటే, ఇందాక మనం పందెం కోళ్ళు వదిలేం కదా, పందెం పుంజులు, అలాంటి వాటిలో ఒకటి పోరాడి ఓడిపోయినటువంటి పుంజులు ఉంటాయి కదా, ఆ పుంజు యొక్క మాంసం మాట అనమాట, కోస మాంసం అంటుంటారు. ఎందుకు ఇది చాలా స్పెషల్, మిగతా చికెన్కి దీనికి ఏంటి స్పెషల్ అంటే వాటి పెంచిన విధానం అలా ఉంటుంది. ఎందుకు అంటే జనరల్ కోళ్ళు మామూలుగా అంటే బాయిలర్ అంటే మామూలుగానే అది మూసదూరంలో పెంచేస్తారు. నాటుకోడి కొంచెం నాటు స్టైల్లో పెరుగుతుంది. ఇంకా ఈ పుంజులు ఉంటాయి చూసారా, పందెం పుంజులు, మామూలు ఒక మనిషి బతికే లైఫ్ కంటే కూడా ఆ పుంజు బతికినంతకాలం కూడా దాని లైఫ్ మనిషి కూడా ఉండడనమాట. అంత లగ్జరీ లైఫ్ ఉంటుంది. పొద్దున్నే వేడి నీటిలో స్నానాలు చేయించడం, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇవన్నీ వేసి మంచి బలిష్టంగా పెంచుతారన్నమాట ఆ పుంజులు. అందుకని దాని టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఏనుగు చచ్చినా బతికినా పదివేలే అంటారు కదా, సో ఈ పుంజులు కూడా బతుకుంటే పందెం కొడతాయి, సత్తే ఇదిగో ఇట్లా మనకి విందు అయ్యి అది కూడా డబ్బు సంపాదించి పెట్టేస్తుంది అనమాట. అందుకే కోస మాంసం చాలా స్పెషల్. అది పెంచిన వాళ్ళకి తింటే ఇంకా రేంజ్లో ఉంటుంది టేస్టు, తింటే కూడా బలం కూడా, అంటే అంత బలంగా పెరుగుతుంది, మనకు కూడా అంత బలం. సరే, ఆ కోస మాంసం సంగతి పక్కన పెడితే ఇక్కడ చూసారా మంచి చాకరయ్య, వేపుడు ఫ్రై, అలాగే ఇది regular chicken curry, liver curry, మళ్ళీ ఇది కూడా రొయ్యల కూర, ఇది చేపల పులుసు, శీలావతి చేపల పులుసు, మంచి పొడిగాటి బెండ మొక్క బెండకాయ ముక్కలు వేసి పచ్చిమిరపకాయలు వేసి మంచి ఎర్రగా నిగనిగలాడిపోతుంది పులుసు. ఇక మామూలు కోడిగుడ్లు కూర. ఇది వచ్చి సందువ సందువా చేప. ఇక్కడ ఈ రెండు చేపలే కనపడుతున్నాయి కదా, సంక్రాంతికి వచ్చారంటే ఇంకా ఎక్కువ చేపలు కనపడతాయి. ఇది వచ్చి నాటుకోడి కూర. నాటుకోడి కూడా చాలా స్పెషల్గానే ఉంటుంది. ఇది మటన్, మీకు చూ తెలిసిపోతుంది కదా మీకు, పీత మంచి బలిష్టంగా ఉన్న పీత, దాని అలా లెగ చూడండి మొత్తం, ఇందులోంచి జ్యూసు అదిరిపోద్ది అసలు. మామూలు ఇదైతే కోడి కూర. ఇది వచ్చి చాకరయ్య బిర్యానీ. అది బిర్యానీ అంటే జనరల్గా బిర్యానీ బిర్యానీ అని పిలుస్తుంటారు, కానీ గోదావరి జిల్లాలో ఇది అదిరిపోయే రాజుల స్టైల్లో చిట్టి ముత్యాలతో తయారు చేసినటువంటి నోరు ఊరించే పలావ్ అనమాట. ఇకపోతే నాటుకోడి బిర్యానీ, నాటుకోడి లెగ్గలు చూడండి, మంచి అంటే ఐస్ క్రీమ్ లాగా అట్లాగా అంటే కబాబుల్లాగా చిన్న చిన్న కబాబులు, లెగ్ పీసులు ఇవి. ఇవన్నీ తినాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టం ఉండాలండి. సంక్రాంతికి వస్తే మాత్రం ఇదే వెంపరాజు గారి వంటింట్లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అన్లిమిటెడ్గా ఇందులో ఇక్కడ కనిపించే అన్ని రకాల ఐటమ్స్ ఏది ఎంత కావాలంటే అంత తినేచ్చంట. ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు సంక్రాంతికి. సో వచ్చిన వాళ్ళందరూ చూసుకోండి మరి, ఓ పూట ఇక్కడ కేటాయించుకోవాలి మీరు. కేటాయించుకుంటే ఇంత అద్భుతమైన కూరలో రుచులు అన్నీ కూడా ఆస్వాదించవచ్చు అనమాట. జనరల్గా మనకి అన్ని చోట్ల పెరుగు ఉంటుంది, మామూలు పెరుగు ఉంటుంది. బట్ వెంపరాజు గారి వంటింట్లో మాత్రం కుండలో తోడుపెట్టినటువంటి ఎర్ర పెరుగు చాలా స్పెషల్ అనమాట. జనరల్గా సేరువ ఇస్తుంటారు కదా, ఇక్కడ సేరువ ఉండదు, ఇట్లాంటి గ్రేవీ ఉంటుంది. అట్లాగే ఈ రైతా గురించి అయితే మాత్రం గట్టిగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈ రైతా ఉండే కమ్మదనం ఉంటుంది మాస్టరు, ఓ రేంజ్లో ఉంటుంది. ఇది మరి రాజుగారి విందు భోజనం లాగించేద్దామా? రాజుగారు ఇక్కడ ఉంటే మొత్తం అన్నీ వడ్డించేసి నన్ను గత్తర చేసి పీకల దాకా పెట్టేస్తారని ముందైతే ఆయన బయటికి పంపించేసాను. సో మనమే వడ్డించుకుందాం, ఎందుకంటే మనకి ఎంత కావాలో అంత నీట్గా వడ్డించుకోవచ్చు, ఏ గొడవ ఉండదు. సో బిర్యానీ కొంచెం, ఇది కూడా నాటుకోడి, చిన్న ఉల్లిపాయ సిదిగిపోయినట్టుంది, నాటుకోడి బిర్యానీ ఇది, పలావ్, నాటుకోడి పలావ్. మళ్ళీ బిర్యానీ అంటే వేరేగా అనుకుంటారు. యాజ్ యూజువల్ చితక్కుడయ్యారు, గ్రేవీతో కలుపుకుని తింటే ఇంకా అదిరిపోద్దట. బా గ్రేవీ మామూలుగానే ఎర్రెర్రగా అదిరిపోతుంది, గ్రేవీ కలిపిన తర్వాత ఇంకా అదిరిపోతుంది. నాటుకోడి కూడా భలే సాఫ్ట్గా స్మూత్గా ఉంది. చాలండి, చాలు చాలు, అందుకే మిమ్మల్ని వెళ్ళిపోమన్నాను నేను. ఆగండి చాలు, ఎంత ఎంత తినాలంటే అయిపోతాం మేము.
వీళ్ళ గ్రేవీ ఎంత స్పెషల్, ఈ ఉల్లి చట్నీ కూడా అంతే స్పెషల్. రొయ్యలు కూడా అదిరిపోయినాయి. Bhimavaram లోకి వచ్చి రొయ్యల గురించి చెప్పక్కర్లేదులే, మనం అందరికీ తెలిసిందే కదా. పేరుకు తగ్గట్టు చక్కగా ముందు కూడా ఓ పెంకుటిల్లు, మళ్ళీ తర్వాత కూడా ఓ డాబా మొత్తం ఇల్లు తీసుకున్నారు, వంటిల్లు. రాజుగారి వంటిల్లు అనే పేరుకు తగ్గట్టుగానే ఉంటాయి ఆయన మెస్. అప్పుడైతే ఓన్లీ టేక్ అవే. ఫస్ట్ నేను Bhimavaram లో రెండు సంవత్సరాల క్రితం షూట్ చేసినప్పుడు ఓన్లీ టేక్ అవే. ఇప్పుడు ఇది మెస్లా పెట్టారనమాట. ఇక్కడ వెజిటేరియన్ మీల్ కూడా ఉంటుంది. వెజిటేరియన్ మీల్ కాస్ట్ వచ్చి జస్ట్ నూట యాభై రూపాయలు అనమాట. ఎనిమిది రకాల కూరలతో దుల్లగొడేస్తారు. నూట యాభై రూపాయలకి మంచి చక్కటి భోజనం అయితే ఈ వెంపరాజు గారు వంటింట్లో తినొచ్చు. ఇక నాన్ వెజ్ గురించి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఈ bhimavaram వాళ్ళకి కానీ, ఈ bhimavaram చుట్టుపక్కల వాళ్ళకి కానీ, bhimavaram వచ్చే బయట ఊర్లో వాళ్ళకి కానీ ఈ వెంపరాజు గారి వంటిల్లు గురించి చాలా అంటే చాలా బాగా తెలుసు అనమాట. నాన్ వెజిటేరియన్ మీల్ అయితే మూడు వందల రూపాయలట. చేప ఉంటుంది, రొయ్య ఉంటుంది, చికెన్ ఉంటుంది. చక్కగా అదిరిపోయే గుమ్మగుమ్మలతో మూడు వందల రూపాయలకి నాన్ వెజ్ మీల్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా దూపుడు పోతు బిర్యానీ, దానికైతే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఆ దూపుడు పోతు బిర్యానీ మాత్రం బుధవారం ఆదివారం మాత్రమే దొరుకుతాయి. మన కోసం స్పెషల్గా వండించినటువంటి ఈ కోస మాంసం వడ్డించుకుందాం. పందెం పుంజు ఒక గిన్నెడు కూర తెచ్చారు. ఇదంతా నేను తినేస్తానా నేను? మరి ఏమనాలి ఇంక రాజుగారిని? చాలా పెద్ద పెద్ద ముక్కలు. డ్యామ్ షూర్ చెప్తున్నా. అంటే రె జనరల్గా ఏదో కోసమాంసం అంటే అందరూ కోడి కూర, ముఖ్యంగా నాటుకోడి ఇలా ఊహించుకుంటారు. నేను ఇక్కడ ఇదే వెంపరాజు గారు వంటింట్లో చికెన్ తిన్నాను, నాటుకోడి తిన్నాను. దాని అమ్మ మొగుడు అనమాట ఇది ఈ కోసమాంసం. జనరల్గా కోసమాంసం అంటే హార్డ్ ఉంటుంది అని అనుకుంటాం. మరి రాజుగారు ఎంత సాఫ్ట్గా వండారో చూడండి, వండించారో. చాలా స్మూత్ ఉంది అసలు పీస్ కూడా. ఇదిగో అదో ఎంత సాఫ్ట్. పీత పీతలో చాలా స్పెషల్గా ఉంది పీతలో గ్రేవీ. కాళ్ళు చూడండి ఎంత ఉంది అసలు. ఈ పీతని జాగ్రత్తగా, అంటే పీత తినాలంటే మాత్రం కొంచెం టైం ఉండాలి ఫస్ట్, మనకి కంగారు పడకూడదు. నిదానంగా పద్ధతిగా ఒద్దిగ్గా కొట్టాల. వద్ది ఆ షెల్లో నీట్గా తెగ్గొట్టి అందులో మధ్యలోంచి ఆల్రెడీ దీంట్లో కొంచెం జ్యూస్ కూడా వదిలింది.
ఇంక మాటలు లేవు. ఏదో ఊరిందని అనుకోకండి కానీ అదిరిపోయింది. లొట్టలు వేసుకుంటూ తినేయడమే. ఈ ముక్క పక్కన కూడా ఉంటుంది, ఇంకోటి ఇందులో కూడా ఉంటుంది అసలైంది. ఆ మధ్యలో గుజ్జును లాక్కుంటారు కానీ పైదాంతో కూడా తినేస్తే చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర కారం అంటే చూడడానికి కర్రీలు అన్నీ నేను అయ్యో బాబా బీభత్సం కారం పెట్టేస్తే అనిపిస్తుంది, కానీ కారం ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. వీళ్ళ కారం మాత్రం చాలా భలే స్పెషల్గా ఉంటుంది అసలు. పీత తిని కూడా చాలా రోజులైంది, అంటే ఎక్కువ టైం తీసుకుంటుందని ఈ మధ్య తినట్లేదు కూడా. ఈ రాజుగారు వంటింట్లో కొంచెం టెంప్టింగ్గా ఉంది. ఆ సైజు, ఆ గ్రేవీ చాలా టెంప్టింగ్ పెట్టేసిన, అందుకే వాళ్ళు ఆగలాగేసారు. అబ్బా, పండుగప్ప చేప, పెద్ద ముళ్ళులు కూడా ఉండవు దీంట్లో. ఫిదా అండి ఎవరైనా సరే ఈ రాజుగారి రుచులకు మాత్రం ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. విజయవాడలో కూడా రెడీగా ఉండండి, నెక్స్ట్ మంత్లో విజయవాడ వచ్చేస్తున్నారంట వెంపరాజు గారు. చెతక్కొట్టేసిన అన్నీ ఒక్కదాన్ని మించింది ఒకటి టేస్ట్. భీమవరం ఎర్ర పెరుగు, వెంపరాజు గారింట్లో ఎర్ర పెరుగు. మేగడ చూడండి, వంద లీటర్ల పాలని యాభై లీటర్ల వరకు వచ్చేసేలాగా అంతకంటే దగ్గరగా మరిగిస్తారట. మంచి ఇలాంటి స్పైసీ రుచులు చూసిన తర్వాత ఇలాంటి మంచి కమ్మటి పెరుగన్నం తింటే కడుపు చల్లబడుతుంది. ఆహా ఆహా, మంచి రుచికరమైన భోజనమే కాదు, మన తెలుగుంటి సాంప్రదాయ భోజనం కూడా ఈ వెంపరాజు గారి వంటింట్లో భోజనం. అదిరిపోయే నాటు స్టైల్ పలావులు రుచి చూడాలన్నా, దుమ్ము దులిపే రుచికరమైన నాన్ వెజిటేరియన్ కర్రీలు రుచి చూడాలన్నా, మన తెలుగింటి సాంప్రదాయకరమైనటువంటి వెజిటేరియన్ భోజనం రుచి చూడాలన్నా ఖచ్చితంగా మీరు వెంపరాజు గారి వంటింటికి రావాల్సిందే అనమాట. సో ఈ సంక్రాంతికి ఎవరైనా భీమవరం వస్తే ఖచ్చితంగా వీటిని రుచి చూడండి. అవసరమైతే పనిగట్టుకుని కూడా వచ్చి రుచి చూడదగ్గ ఐటమ్స్ అన్నీ వెంపరాజు గారి వంటింట్లో ఉంటాయన్నమాట. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ సంక్రాంతి.